గా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీతో ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ వన్ ఇయర్ చూసిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మీరు మంత్రిగా పనిచేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తు ఎలా కనపడుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
వారి భవిష్యత్తు గురించి మనం మాట్లాడుకునే కంటే కూడా మన కూటమి జాగ్రత్తగా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. అదే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మనం చేసే పనుల్ని ప్రజల్లోకి తీసుకెళుతూ మన పాలసీస్ గురించి, గతంలో జరిగిన వైఫల్యాల గురించి ఎప్పుడు కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ లేకపోతే వారికి సమాచారాన్ని చేరవేస్తూ మనం బలోపేతం అవ్వాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రం కోసం అయినా సరే మనం మళ్ళీ గెలవాలి.
ఓకే.
ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చాలా పెట్టుబడులు వస్తున్నాయి. కేవలం అది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో, లోకేష్ బాబు గారి పనితీరు మీద కూడా నమ్మకం ఏర్పడటం మూలంగా, అదేవిధంగా కూటమి యొక్క కోహెసివ్ ఫోర్స్ కానివ్వండి, చాలా పెట్టుబడులు వస్తున్నాయి.
ఓకే.
అప్పటికి కూడా చాలామంది పారిశ్రామికవేత్తలు కానీ పెట్టుబడిదారులకి ఒక భయం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే ఆల్రెడీ మేము చేతులు కాల్చుకున్నాము, లక్ష వేల కోట్ల రూపాయలు మేము నష్టపోయాము, ఒకవేళ వస్తే మళ్ళీ మా పరిస్థితి ఏమిటి అనే ఒక భయం
అవును, వస్తే అంటే వస్తే అంటే నేనే వస్తున్నా అంటున్నారు.
వారంటారు.
అదే
వారు అనుకుంటున్న తప్పులేదు, అది దానికి ఏమి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు.
అవును,
నేనే ముఖ్యమంత్రిని అనుకున్నా కూడా దానికి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు.
లేదు.
సో వస్తాననుకుంటారు, ఎన్ని ఏ రాజకీయ పార్టీని అనుకుంటుంది. సో మన బాధ్యత ఏమిటంటే ఈ రాష్ట్రం కోసం కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ విధంగా రావాలి అనే దాని మీద ప్రతి ఒక్క కూటమి శాసనసభ్యుడు కానీ కార్యకర్త కానీ పనిచేయాల్సిన అవసరం ఉంది. మన అవసరం కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పేసి నేను భావిస్తాను.
ఓకే, ఎస్, ఓకే ఓకే. ఆ దిశగా పని చేస్తున్నారంటారా? ఆ దిశగా జరుగుతుందంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
అంటే మీరు మంత్రులుగా లేకపోతే ముఖ్యమంత్రిగా మీ ఆలోచన ఉండొచ్చు, కింది స్థాయిలో ఆ రకమైనటువంటి పనితీరు ఉందా, ఆ రకమైన ఆలోచనలు ఉన్నాయా?
ఇప్పుడు ఆల్రెడీ సంక్షేమ కార్యక్రమాలు చెప్పాం.
ఓకే.
గత ప్రభుత్వం కంటే కూడా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. బీసీలకి మంచి దాదాపు నలభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క సంవత్సరంలోనే కేటాయించాం. మరి నాయ బ్రాహ్మణులకి పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచాం. మత్స్యకారులకి పదివేల నుంచి ఇరవై వేలకు పెంచాం. నాయ బ్రాహ్మణులకి ప్రత్యేకంగా ప్రతి ఎండోమెంట్స్లో కూడా వాళ్ళకి ఏది నెంబర్స్ పెంచి వాళ్ళకు వాళ్ళ స్థానాన్ని బదిలీ చేశాం.
Okay ఓకే
సో ఇటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే సామాజికంగా మేలు చేసే కార్యక్రమాలు చాలా చేస్తా ఉన్నాం.
okay ఓకే.
అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు నేను ఇందాక చెప్పాను, నేను చాలా ఎక్కువగా ఇస్తున్నాం.
అవును, ఇందాక చెప్తారు ఎనభై ఎనిమిది వేలు ఇప్పుడు రీచ్ అవుతున్నాం అని చెప్తున్నారు.
ఈ ఎస్ ఎనభై ఎనిమిది వేలు నెలాఖరికి ఎప్పుడో అన్నదాత సుఖీభవ ఇస్తే లక్ష ఎనిమిది వేలకి వెళ్ళిపోతాం.
ఎస్. లక్ష ఎనిమిది వేలు.
తర్వాత మిగతా వర్గాలకు కూడా ఇప్పుడు ఇందాక చెప్పాను నాయ బ్రాహ్మణులు కానివ్వండి, అదేవిధంగా మన పద్మశాలులకి జిఎస్టీ రద్దు చేశాం.
నాయ బ్రాహ్మణులందరికీ.
రెండు వందల యూనిట్లు హ్యాండ్లూమ్స్కి, ఐదు వందల యూనిట్లు పవర్ లూమ్స్కి సబ్సిడీ ఇస్తా ఉన్నాం, అక్వా రంగానికి సబ్సిడీ, ఇవన్నీ కూడా ఇస్తా ఉన్నాం.
చేస్తూ ఉన్నారు. ఎస్.
సో దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు.
ఓకే.
ఇదేదో పేపరు ఒక కాంక్లేవ్ ఏర్పాటు చేసి కోట్లు వేసుకున్న వాళ్ళు అందరితో ఊరిని కాగితాలు సంతకాలు పెట్టేది కాదు.
చెప్పలే. ఓకే.
ఆర్సెలర్ మిట్టల్ వారు ఆల్రెడీ సివిల్ వర్క్స్ ప్రారంభించారు.
ఓకే.
వారికి ప్రత్యేకంగా ఒక పోర్టు కావాలంటే ఒక పోర్ట్ చట్టాన్ని మార్చి ఒక పోర్టును కూడా వారికి శాంక్షన్ చేశాం. ఒక రెండు సంవత్సరాల్లో అది వస్తే కొన్ని దాదాపు లక్షన్నర ఉద్యోగాలు దాని ఒక్క దాంట్లోనే రాబోతా ఉన్నాయి.
ఓకే. ఓకే.
అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీ ఐదు వందల సిబీజీ ఏది వ్యవసాయ వ్యర్థ పదార్థాలను వినియోగించుకుని అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పదార్థాలను వినియోగించుకుని అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో ఐదు వందల యూనిట్లు స్థాపిస్తా ఉన్నారు. అదేవిధంగా బీపీసీఎల్ మా మచిలీపట్నంలో పెట్టాలనుకున్నారు, ముందు వార్తలు వచ్చినాయి.
అవును, కందుకూరులో.
కాకపోతే ఆ స్థలం కాక ఇప్పుడు ఏదో రామాయపట్నం ఎక్కడికో అక్కడికి వెళ్ళారు.
అవును, కందుకూరు.
సో అది కూడా పనులు ప్రారంభిస్తా ఉన్నారు. దీంతోపాటు టీసీఎస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏడు లక్షల కోట్లు, నాలుగున్నర లక్షల ఉద్యోగాలు.
ఎస్.
సో ప్రభుత్వం కూడా ఆలోచన ఏమిటి, ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్. అది ఇంటానికి అర్థం చేసుకున్న వాళ్ళకి ఇదేదో పెద్ద గాలి కొడుతున్నారని అనుకోవచ్చు.
అవును.
ఎంటర్ప్రెన్యూర్ అంటే కేవలం వంద కోట్లు పెట్టిన వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్ కాదు.
ఓకే.
పది లక్షలు ఐదు లక్షలు పెట్టుబడి పెట్టుకుని పెరిగే వాళ్ళు కూడా ఎంటర్ప్రెన్యూర్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్ అది.
ఓకే.
సో ఏ విధంగా ప్లాన్ చేశారు, ప్రతి కుటుంబంలో ఉన్న లోకేష్ గారు దేశంలో ఎక్కడా లేని విధంగా స్కిల్ సెన్సెస్, ఇంతకుముందు మగవాళ్ళు ఎంతమంది, పశువులు ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది, ఈ సెన్సెస్ తీసి క్యాస్ట్ సెన్సెస్, పాపులేషన్ సెన్సెస్ తీసాం.
ఎస్. అవును.
కానీ స్కిల్ సెన్సెస్ అనేది ఈ రాష్ట్రంలోనే దేశంలో మొట్టమొదటిసారిగా లోకేష్ గారి నాయకత్వంలో స్టార్ట్ చేసి ఏ కుటుంబానికి ఏ స్కిల్ ఉంది, వారిని ఏ విధంగా పారిశ్రామికవేత్తలుగా దిద్దొచ్చు అనే ఆలోచనతో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తుంది.
ఓకే. నో.
కాబట్టి తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతుంది.
ఓకే. ఓకే.
దీంతో ఇంకా అనేకం ఉన్నాయి చాలా, రైతులకి చేసినాయి, అభివృద్ధి వైపు, వ్యవసాయ రంగం.
ఎస్. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, ఇన్వెస్ట్మెంట్ తీసుకురావటం, దాని ప్రణాళిక తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది.
కాబట్టి తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో గెలిచే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అవి మేము వినియోగించుకోవాలి.
ఓకే.
ఏదైతే ఎస్ అవకాశాలు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పరిపాలన బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తున్నారు ప్రజలకి.
మీరు వినియోగించుకోవాలి. ఎస్. ఎస్.
లోకేష్ గారు బ్రహ్మాండంగా ప్లాన్ చేస్తున్నారు వారి వారి శాఖల్లో కానీ భవిష్యత్తు కోసం. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా వారి శాఖలు చేస్తూ ఉన్నారు. ఇవాటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి, మా శాఖలే కాకుండా వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలు అప్రమత్తం చేస్తూ తప్పకుండా ప్రజలు ఇన్ఫర్మేటివ్గా చేసి చేయాల్సిన అవసరం ఉంది.
ఎస్. ఓకే.